స్ఫటికంలా ఉంటాడు, అందరికీ జ్ఞానం ఇస్తాడు. ఆయనకి తమో గుణం ఏమిటండి? నల్లగా ఉంటాడు, పచ్చటి పట్టుబట్ట కట్టుకుంటాడు, ఆ సంవత్సరంలో ఆరు నెలలు నిద్రపోతూ ఉంటాడు శని ఏకాదశి నుంచి. తమో గుణం శ్రీ మహావిష్ణువుది, మా స్వామి శంకరుడిది కాదన్నాడు. అది మీరు భక్తి అని పిలవగలరా దాన్ని? అంటే శ్రీమన్నారాయణుణ్ణి నింద చేసి శంకరుణ్ణి పొగిడేస్తే వాడు శివభక్తుడని మీరు అనుకుంటున్నారా? వాడికి తెలియదన్నమాట శ్రీమన్నారాయణ తత్వం. శ్రీమన్నారాయణుడు నల్లగా ఉండడం అంటే చల్లగా ఉండడం. మీ కోరికల్ని తీర్చడానికి, రాక్షస సంహారం చేసి మిమ్మల్ని రక్షించడానికి స్వామి ఉరుకులు పరుగుల మీద వచ్చి మిమ్మల్ని రక్షిస్తుంటాడు. మీరేమిచ్చి రుణం తీర్చుకుంటాడు? నిద్రాకాలే అని శయన ఏకాదశి నుంచి దక్షిణాయనంలో పడుకున్నట్టుంటాడు. ఆయన పడుకున్నది మనం నిద్రపోయినట్టు తమోగుణ నిద్ర కాదు. ఆయన నిద్ర గురించి శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా అండి? లోక రక్షాం, సమస్త లోకమును కూడా రక్షణ చేస్తూ మరింత జాగ్రత్తగా గమనిస్తుంటాడు దక్షిణాయనంలో. ఎవరేం చేస్తున్నారో వాళ్ళది నేను ఎలా రక్షించుకోవాలి. ఇంత పిసర ఉపన్యాసం విన్నాడు, వాడి పేరు నేను వేసేసుకోవాలి, వాడు గుళ్ళోకి వెళ్ళాడు, నేను రక్షించుకోవాలి. అంత జాగ్రత్తగా చూస్తుంటాడు. అటువంటి స్వామికి నువ్వు పేరు పెట్టి మాట్లాడుతున్నావంటే నువ్వు అజ్ఞానం అనుకోవాలా, జ్ఞానం అనుకోవాలా? ఒకడు నేను నారాయణ భక్తుడిని అనుకుని శివుడిని విమర్శ చేస్తాడు. అది జ్ఞానం అనుకోవాలా, అజ్ఞానం అనుకోవాలా? ఈ భేదాన్ని ఎవరు తీయగలరో మూడు మూర్తులకు మూడు రూపములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది కభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలనయన. చివరకు వచ్చేసేటప్పటికి రెండు లేవురా, మూడు లేవురా. శివస్య హృదయం విష్ణుర్విష్ణోశ్చ హృదయం శివ యథా శివమయో విష్ణురేవం విష్ణుమయ శివ యథాంతరం న పశ్యామి తథా మే స్వస్తిరాజుషి. సంధ్యావందనంలో అడుగుతున్నాం, శివకేశవుల మధ్య భేదం లేదు, ఉన్నదొక్కటే పదార్థము అని నమ్మగలిగినటువంటి స్థితికి నువ్వు ప్రయాణించగలిగితే ఆనాడు నీకు ఈశ్వరానుగ్రహం నిజంగా కలిగినట్టు. శివకేశవుల మధ్య కాదు, ఏ దేవతా స్వరూపము మధ్య భేదము లేని స్థితిని నువ్వు పాటించగలగాలి. ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? శివానుగ్రహంలోంచి వస్తుంది. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. పోతన గారు పరమశైవుడు, మహాశివభక్తుడు. తెల్లవారి లేస్తే దుర్గమ్మ వారు వారికి ఇలవేల్పు. ఆయన కృష్ణ కథ భాగవతం రాశారు. విష్ణు పురాణమైనటువంటి భాగవతాన్ని రచిస్తూ ఈ భాగవతం రచించడానికి నాకు శక్తి ఇమ్మని ఆయన ఎవరిని అడిగారో తెలుసా అండి? అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధినిచ్చుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. అమ్మా దుర్గమ్మ, నా ఇలవేల్పువి, నాతో భాగవతం చెప్పించమ్మా అని అడిగారు. వాలిన భక్తి మెచ్చదన వారిత తండవ కేళికి దయాశాలికి శూలికి శిఖరిజా ముఖపద్మ మయూఖ మాలికి కపాలికి బాల శశాంక మౌళికి మన్మథ గర్వ పర్వతోన్మూలికి నారదాది మునిముఖ్య మనస్ సరసీరుహాళికి అని చెప్పుకున్నారు. అన్ని లికారాలు వేసి పరమశివుడి పాదాలు పెట్టి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి ఆయన రాసింది ఏమిటి? విష్ణు భాగవతం రాశారు.
నిజంగా శివకేశవుల మధ్య భేదం ఉందనుకోండి, శంకరుడు ఏమనాలి? ఏమిట్రా ప్రార్థన, నేను నీకు శక్తిని ఇచ్చేయినా, ఇచ్చేస్తే నువ్వు విష్ణువు గురించి రాసేస్తావా, నా గురించి రాయి, శక్తిని ఇస్తాను. విష్ణు కథ రాసుకోవాలంటే విష్ణువుని ప్రార్థన చేసుకో, నా దగ్గర ఎందుకు అని అడగాలి ఆయన. ఆయన అన్నాడు చాలా సంతోషం, రాయమని శక్తినిచ్చాడు. సంస్కృత భాగవతానికి ఎంత శక్తో తెలుగు భాగవతానికి అంత శక్తి. భాగవతం ఉపన్యాసం చెప్తాను అన్నాను అనుకోండి, సంస్కృత భాగవతం చెప్పాలని నియమం లేదు, పోతన గారి భాగవతం చెప్పచ్చు. రుక్మిణీ కళ్యాణం చదువుకున్నారనుకోండి, సంస్కృత శ్లోకాలు చదివితే ఎంతో, తెలుగు పద్యాలు చదివితే అంతే, రెండింటికి సమాన స్థాయి. సుందరకాండ చెప్తానన్నాను అనుకోండి, నేను తెలుగు పద్యాలు చెప్తే జయత్యతి బలో రామో లక్ష్మణస్య మహాబల రాజా జైతి సుగ్రీవో రాఘవేణ అభిపాలిత, జయమంత్రం యొక్క శక్తి తెలుగు పద్యంలోకి రాదు. సుందరకాండ చెప్పాలంటే సుందరకాండ వాల్మీకమే చెప్పాలంతే తప్ప మిగిలినవి ఎక్కడైనా రిఫరెన్స్కి నువ్వు ఆ పద్యాలు చెప్పచ్చు తప్ప శక్తి రావాలంటే సంస్కృతంలో ఉన్నటువంటి రామాయణం చెప్పాలి. భాగవతానికి అంత శక్తి ఈశ్వర కటాక్షంగా వచ్చిందే. శివకేశవ భేదం ఉంటే అలా ఎందుకు వస్తుందండి? పైగా మీరు ఒక్కటి ఆలోచించండి, పోతన గారు కృష్ణలీలల్ని రచించారు. రచించినప్పుడు ఒక ఆశ్చర్యం జరిగింది. వ్యాసుడు రచించనిది పోతన గారు ఒక్కరే స్వేచ్ఛానువాదం చేశారు ఒక చోట. ఎక్కడ చేశారంటే, నేను తరచు చెప్తుంటాను ఈ మాట, కృష్ణ పరమాత్మ చిన్నతనంలో నేల మీద పాకుతున్నటువంటి సమయంలో అమ్మ కృష్ణుడి కాళ్ళకి గజ్జెలు కట్టింది. గజ్జెలు కట్టి విడిచిపెట్టింది. విడిచిపెడితే చిన్ని కృష్ణుడు పాకుతున్నాడు. పాకుతుంటే వెనక కాళ్ళ గజ్జెలు గల్లు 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 అంటున్నాయి. కాళ్ళకి గజ్జెలు గల్లుమంటే వెనకాతలు ఏదో వచ్చేస్తోందనుకుని భయపడిపోయినట్టుగా నటించి చతికిల పడిపోయాడు. చతికిల పడిపోయి అమ్మ వంక చూశాడు. యశోదంది, పిచ్చి నాన్న ఎంత భయం రా నీకు, నీ వెనకాతలు ఏమీ తరుముకు రావట్లేదు, నీ కాళ్ళకి గజ్జెలు కట్టానంతే పాకు అంది. ఆయన ఏం చేశాడు, గబగబ గబగబా పాకాడు. ఎంత గబగబా పాకితే కాళ్ళ గజ్జలంత గల్లు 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 అన్నాయి. భయం వేసేసింది. నిజంగా కృష్ణుడికి భయం వేస్తుందా? భయం నటించాడు. భయం నటించి గబగబా వెనక్కి తిరిగి గబగబ గబగబా పాక్కుంటూ అమ్మ దగ్గరికి వచ్చాడు. అంత గబగబా కాళ్ళ గజ్జలు గల్లు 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 అన్నాయి. తీరా అమ్మ దగ్గరికి వచ్చి ఒళ్ళో పడిపోయాడు. అమ్మ మురిసిపోయి ఆ కాలు చేత్తో పట్టుకుని తన చేతిలో కొట్టి, చూసావా నీ కాలి గజ్జలు నానా మోగుతున్నాయి అంది. అంటే ఏమీ తెలియని వాళ్ళ అక్కడికి వెళ్ళి కూర్చుని అమ్మ చక్కగా చిన్న కొప్పేసి దానికి ముత్యాలు చుట్టి మెళ్ళో ఒక నీల పతకం వేసి ఓ చిన్న పట్టుపంచ కట్టి పిల్లాన్ని వదిలింది. లోపలికి వెళ్ళింది చల్ల చేసుకుందామని. ఈయన అందరి పిల్లల్లాగే మట్టి తీసి మీద పోసుకుంటున్నాడు. అక్కడ వరకు చెప్పి పోతనగారు అంటారు, తనువున నంటిన ధరణీ పరాగంబు పూసిన నిధిభూతి పూతగాగ ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగడిగా నితునకగాగ ఫలభాగంబుపై పరగునా విరిబొట్టు కాముని కాల్చిన కన్నుగాగ కంఠమాలికలో నిఘన నీల రత్నంబు కమనీయమగు మెడకపుగాగ హారవల్లులు రగహారవల్లులు కాగ బాలలీల ప్రౌఢ బాలకుండు శివుని పగిది నొప్పె శివున కొను తన కొను వేరులేమి తెలియ వెలయునట్లు అంటారు.
ఆడుకుంటున్నటువంటి కృష్ణ పరమాత్మ మట్టి తీసి మీద పోసుకుంటుంటే నాకు ఒంటి నిండా విభూతి రాసుకున్నటువంటి బాలశంకరుడు కనబడ్డాడు అన్నారు. అమ్మ కృష్ణుడి కొప్పుకి తెల్లటి ముత్యాల సరాలు చుడితే కపర్ది ఏ పెద్ద జటాజూటంలో చంద్రవంక పెట్టుకుని కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం అమలం కమలోద్భవగీత గుణం సమదం సమదా సురనాశకరం రమణీయ రుచిం కమనీయతనం నమః సాంబ శివం నత పాపహరం శివం సుందరం చందరేశం నటేశం గణేశం గిరీశం మహేశం దినేశేందు నేత్రం సుగాత్రం మృడానీపతిం శ్రీ గిరీశం హృదా భావయామి. జయ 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 శంభోజం భవిత్పూర్వదేవ ప్రణత పద సరోజద్వంద్వ నిర్ద్వంద్వ బంధో జయ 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 జన్మస్థేమ సంహారకార ప్రణయ సగుణమూర్తే పాలయాత్మాం ప్రసన్నాం వధూముఖం వల్గదపాంగరేకం అఖండితానందకర ప్రసాదం విలోకయన్ విస్ఫురదత్మభావ సమేగతి శ్రీగిరి సార్వభౌమ అని నాకు ఆ చంద్రవంక పెట్టుకున్నటువంటి మోక్షాన్ని ఇవ్వగలిగినటువంటి శంకరుడు కనబడుతున్నాడు, బాలశంకరుడు అన్నారు. అందుకని ముందర వెలుగొందు ముక్తాలలామంబు తొగల సంగడిగాని తునక కాగా ఫలభాగంబు పరగు నవిరిబొట్టు కాముని కాల్చిన కన్ను కాగా. అమ్మ పిల్లవాడికి దిష్టి తగులుతుందని ఇంత కాటిక తీసి బొట్టుగా పెట్టిందిట. పెడితే నాకు కృష్ణ పరమాత్మ లలాటమునందు పెట్టిన ఆవిరి బొట్టు కనపట్టలేదు, శంకరుడి లలాటమునందున్న మూడవ కన్ను నాకు దర్శనమవుతోందన్నారు. కాముని కాల్చిన కన్నుగాగా కంఠమాలికలోని ఘననీల రత్నంబు కమనీయమగు మెడ కప్పుగాగా. అమ్మ మెడలో నీల పతకం వేస్తే దాని కాంతి కంఠం మీద పడుతుంటే ఆనాడు శంకరుడు హాలాహలాన్ని తాగితే కంఠంలో పెట్టుకుంటే ఆ కంఠము నల్లగా అయిపోతే నీలకంఠ అని పిలిచింది లోకం. నీలకంఠుడైనటువంటి మా స్వామి శంకరుడు నాకు కనబడుతున్నాడు. అందుచేత ఆ ముక్తాలలామంబు ఆ మెడలో వేసుకున్నటువంటి హారములు నాకు పాముల్లా కనపడుతున్నాయి. అందుకని శివుని శివుని పగిది నొప్పి శివునకును తనకును వేరులేమి తెలియవెలయునట్లు శివుడికి కృష్ణుడికి నాకు తేడా కనపట్టలేదు. ఓ పోతనా, రెండున్నాయనుకుంటున్నావా? శివుడు కృష్ణుడని రెండు లేవు, ఉన్నది ఒక్కటే. చూసావా, కృష్ణుల్లో శివుడు, శివుడిలో కృష్ణుడు, విన్నావా అని నాకు దర్శనమవుతోంది, నేను పొంగిపోతున్నాను అన్నారు పోతన గారు. అన్నారు కాబట్టే మహానుభావుడు శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాఢింబకున్నన్నారు. నేను మోక్షం కోసం చెప్పుకున్నాను ఈ భాగవతం అన్నారు. అందుకనే శంకరుణ్ణి ప్రార్థన చేసి విష్ణు కథ రాయడం మొదలు పెడితే శివకేశవుల మధ్య భేదము లేకుండా పోతన గారికి దర్శనమైంది. అయింది. మహానుభావుడు ఎవరికి అంకితమిస్తాడో అని కాటుక కంటి నీరు చనుకట్టు పయింపల ఏల ఎచ్చదో సరస్వతి.
పార్వతీదేవంతటిది కాటుక కరిగిపోతూ ఏడుస్తూ కనపడింది. పోతనా దీన్ని మాత్రం ఎవరికి ఇవ్వకే అంకితమని. అమ్మా ఇవ్వనమ్మా, దిక్కుమాల రాజులకి ఇస్తానా? ఇవ్వను, నా స్వామి రామచంద్రమూర్తికి ఇచ్చుకుంటానమ్మా. పలికెడిది భగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండు గాథ పలుకగ నేల అని చెప్పుకుని మురిసిపోయారు మా పోతన గారు. కరుణశ్రీ గారు అయితే పొంగిపోయారు. ఏమిటే ఆ స్వామి పోతన, ఎలా రాసావయ్యా అసలు ఆ భాగవతం? కాయలు కాచిపోయిన విలే అరచేతులు వ్రతఘంటపున్ రపిడి చేతినో, కరకు నాగలి పట్టి సేద్యమున్ చేయుట చేతనో, కవి కృషి వలాని వ్యవసాయ దీక్ష కాహాయని ఇంతలేసి కనులు అర్పక చూసిరిలే దివౌకసుల్ అన్నారు. ఆ భాగవతం ఘంటం పట్టి రాసినప్పుడు చేతులు కాయలు కాశాయా? నాగలి పట్టి నీకున్న మూడెకరాల పొలం దున్నుకున్నప్పుడు కాయలు కాశాయా? పోతనా ఎలా రాసావయ్యా ఈ భాగవతం అని దేవతలందరూ కళ్ళార్పడం మానేసి చూస్తున్నారయ్యా. నీ వంక చూడడంలో దేవతలకి కళ్ళార్పడం మర్చిపోయారన్నారు. అసలు దేవతలకి సహజంగా కనురెప్ప పడదు. పోతన గారి గొప్పతనం ఇంత స్థితి ఎలా వచ్చింది? కనకదుర్గమ్మ వారి రాజద్వారానికి ఇవాల్టికి పోతన గారి పద్యం ఎందుకు పట్టుకుంది? శివకేశవుల మధ్య భేదము చూడని దృష్టి. ఈ దృష్టి ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ఆత్యంతిక ప్రళయము అన్నారు. మాయచేత ఎరుకమాలిన వారలు బహువిధంబుల నిన్ను పేరుకొండ్రు, ఎరుక కలిగిన వారు ఏకచిత్తంబున వివిధమూర్తులుయును నీవెయండ్రు. పోతన గారు అంటారు భాగవతంలో, ఎవరికి మాయ కమ్మిందో వాడు ఒక పరమాత్మ యందు అనేక రూపాలు చూసి భేదం చూస్తాడు. ఎవడికి మాయ తొలగిపోయిందో వాడు ఉన్న ఒక్క పరమాత్మే ఇన్ని రకాలుగా ఉందంటాడు. ఏకస్త్వమేవ బహుధా భవభాసి లోకే నిశంక ధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయ లోకనాథ శ్రీశైలశేఖర విభో తవ సుప్రభాతం అంటారు. స్వామి ఉన్నవాడవను ఒక్కడివే ఇన్ని రకాలుగా భాసిస్తున్నావు అంటారు. అందుకని ఎవరు ఇటువంటి భేద దృష్టిని పోగొట్టి ఏకత్వము వైపుకి నడిపించి ఆత్మజ్ఞానమిచ్చి ఇక్కడే ఇప్పుడే మోక్షమును ఇయ్యగలడో అటువంటి వాడికి శివ అని పేరు. అందుకని ఆత్యంతిక ప్రళయమును చేయగలిగినటువంటి వాడు, అఖిలాండకోటి బ్రహ్మాండములను నిండిపోయినటువంటి ఆదిశక్తి పరాశక్తి జబ జగదంబ అయినటువంటి తల్లికి ఎవరు ఆశ్రయమో, ఎవరి యందు అమ్మ పర్యవసిస్తుందో, ఎవరిని ఆధారముగా చేసుకుని ఉంటుందో అటువంటి వాడికి శివుడని పేరు. అందరూ అటువంటి ఆ శక్తిని తాను తట్టుకోగలరా? అందరూ తట్టుకోలేరు. పరాశక్తికి తాను ఆధారభూతుడై ఉండగలడు కాబట్టి ఆయనకి శివ అని పేరు. కాదు కాదు, ఎవడికి వికారములు లేవో అటువంటి వాడికి శివ అని పేరు. మనకందరికీ వికారాలు ఉంటాయి, అందుకే జగత్ అని పేరు మనకి. జాయతే గచ్చతే ఇది జగత్, వచ్చి వెళ్ళిపోతుంది కాబట్టి జగత్. ఎవరి మీదో పెట్టుకోవడం ఎందుకు, తరచు నా మీదే పెట్టుకు చెప్తుంటాను. ఈ శరీరం ఉన్నది, ఒకనాడు లేదు, ఎప్పుడో పుట్టింది, పెరిగింది, పెద్దదవుతుంది. అందుకే ఆరు వికారములు చెప్తారు. ఎప్పుడూ ఉండదు అది. ఒకనాడు పుట్టినది, పుట్టినది ఉన్నది, ఉన్నది పెరిగినది, పెరిగినది మార్పు చెందినది, మార్పు చెందినది తరిగినది, తరిగినది నశించిపోయినది.
ఆరు వికారములతో లోకమంతా వెళ్ళిపోతుంది. కానీ ఈ ఆరు వికారములతో అందరూ వెళ్ళిపోతుంటే ఏ ఒక్కడు మాత్రం వెళ్ళిపోతున్నటువంటి సమస్త జగత్తుకి తాను సాక్షిగా నిలబడిపోతున్నాడో, తాను మాత్రము వెళ్ళిపోవట్లేదో, తాను మాత్రము మొట్టమొదటి నుంచి చివరి వరకు ఉండి తర్వాత సృష్టి కూడా చేయిస్తున్నాడో, ఎవడికి నాశనము లేదో అటువంటి వాణ్ణి శివ అని పిలుస్తారు. ఎంత పరమ పవిత్రమైన నామం చూడండి. అందుకే ఆ శివతత్వం గురించి ఒక మాట చెప్తారు. ఎవరు శివుడిని నువ్వు చెప్పగలవు అంటే, నమస్తే సదాశివాయ సకలతత్వ విదూరాయ సకల లోకైక కర్త్రే సకల లోకైక సంహర్త్రే సకల లోకైక సాక్షిణే సకల నిగమ గుహ్యాయ సకల లోకైక వరప్రదాయ సకల దురితార్తి భంజనాయ సకల జగదభయంకరాయ శశాంకశేఖరాయ శాశ్వత నిజావాసాయ నిరావాసాయ నిరాతంకాయ నిష్కళంకాయ నిష్ప్రపంచాయ నిస్సంగాయ నిర్మమాయ నిర్గుణాయ నిరుపమ విభవాయ నిత్యశుద్ధ బుద్ధ పరిపూర్ణ సచ్చిదానందద్వైత పరమ ప్రకాశాయ తేజోరూపాయ తేజోమయాయ తేజోధిపతయే జయ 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 రుద్ర మహారౌద్ర వీరభద్రావతార మహాభైరవ కాలభైరవ కల్పాంత భైరవ కపాల మాలాధర ఖట్వాంగ ఖడ్గశూల పరశు పాశంకుశ ఢమరుక మృగశూల చాప బాణ గదాశక్తి బిందివాల తోమర ముసల ముసుండి ముద్గర ప్రాస పరిఘ పట్టి శతఘ్ని చక్రాజ్యాయుధ భీషణకర సహస్ర దంష్ట్రా కరాళవదన వికటాట్టహాస విస్ఫాటిత బ్రహ్మాండ మండల నాగేంద్ర హార నాగేంద్ర వలయ నాగేంద్ర చర్మ నాగేంద్ర హార మృడ మృత్యుంజయ త్రయంబక త్రిపురాంతక విరూపాక్ష విశ్వేశ్వర సదాశివ మమ చోరాన్ మారయ మామ మారయ మమ శత్రువునుచ్ఛాటయోచ్ఛాటయ అని మహానుభావ సదాశివ పరమశివ నమస్తే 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 నమః అని స్తోత్రం చేసింది కవచం. అటువంటి వాడెవరో, అటువంటి వాడు చేతిలో శూలం పట్టుకుంటే శూలేన విదారయ విదారయ ఖట్వాంగేన విదారయ విదారయ అని అటువంటి స్తోత్రము ఎవరి పట్ల చెయ్యబడిందో, ఎవడు నిర్గుణుడై ఎవడు సగుణుడై అనేక రూపాలతో కలపడుతున్నాడో, ఎవడు ఆత్మ చైతన్యమై ఉన్నాడో, ఎవడికి వికారము లేదో, ఎవడు నశించడో, ఎవడు సాక్ష్యో, ఎవడు కోరుకున్న వాడికి ఏదైనా ఇవ్వగలవాడో, ఎవడు భక్తుల పాలిట కల్ప తరువో, అటువంటి వాణ్ణి శాస్త్రము శివ అని పిలిచింది. ఇంకింతకన్నా నేనేం చెప్పగలను? ఈ ఒక్క నామం పట్టుకుని ఐదు రోజులు చెప్పేస్తే మృత్యుంజయరావు గారు నన్ను దెబ్బలంటారు. అందుకని ఇవాళ శివ అన్న నామాన్ని ఇక్కడతో పూర్తి చేసి రేపటి రోజున వేరొక నామాన్ని తీసుకుంటాను. మంగళాశాసన పరైః ఆచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మ భక్తాజం వా శ్రవణనైనజం వా మానసం వాపరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.